నమస్కారం. నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ. చేపల చెరువులు సాగు చేసేటువంటి రైతులందరికీ కూడా చేతులు జోడించి నమస్కరించి నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా. చేపల చెరువులు చేసుకోవడం మంచిదే, అది కూడా ఒక వ్యవసాయమే. కానీ పేద గిరిజనులు ఉన్న ఏరియాలో ఏదైతే ఈ చేపల చెరువుల్లో వ్యర్థాలైనటువంటి చికెన్ వ్యర్థాలని తీసుకొని వచ్చి కుళ్ళిపోయిన వాసనతో ఉండే వాటిల్ని ఆ చెరువుల్లో వేయడం, ఆ చుట్టుపక్కల దుర్వాసనతో ఆ సంఘాల్లో ఉన్నటువంటి పేదలందరూ కూడా అల్లాడిపోయేటువంటి పరిస్థితి. ఆ యొక్క చేపల చెరువుల నుంచి వదిలేటువంటి ఆ నీళ్ళన్నీ కూడా పక్కన పంట పొలాలకి వెళ్ళి ఆ పంట కూడా సరిగ్గా దిగుబడి రాకుండా ఆ నీళ్ళను, ఆ కాలువల్లో నీళ్లను మూగజీవాలు తాగి ప్రాణాలు కోల్పోయేటువంటి పరిస్థితి, భూగర్భ జలాలు కలుషితం అయిపోయేటువంటి పరిస్థితి. ఇంత జరుగుతున్నా సరే మత్స్యశాఖ అధికారులు ఏం చేస్తున్నారు? మీకు బాధ్యత లేదా? మీరు పట్టించుకోవాల్సినటువంటి విధానం మీకు తెలియదా? ప్రతి రెండు నెలలకు ఒకసారి చేపల చెరువులని ఎందుకు పరిశీలించడం లేదు? మేము ఒకటే తెలియజేస్తా ఉన్నా, ఇకనైనా కళ్ళు తెరవండి. అదేవిధంగా ఏదైతే పోలీస్ శాఖ ఉందో, ఏదైతే ఈ చేపల చెరువుల పరిధిలో పక్క రాష్ట్రాల నుంచి కుళ్ళిపోయినటువంటి చికెన్ వ్యర్థాలని ట్రాన్స్పోర్ట్ రూపంలో తీసుకుని వచ్చి ఆ చెరువుల్లో కలుపుతా ఉంటే, ఆ చేపలకు వేస్తా ఉంటే వాళ్ళపైన ఎందుకు కఠిన చర్యలు తీసుకొని వాళ్ళపైన ఎందుకు కేసులు పెట్టడం లేదు? వాళ్ళని ఎందుకు అరికట్టడం లేదు? పార్టీలు ఎన్నైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు, కానీ అది హానికరం, ప్రజల ప్రాణాలకు హానికరం. అటువంటి దానిని మీరు ఎందుకు అరికట్టలేకపోతున్నారు? అదేవిధంగా నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, ఏంటంటే చేపల చెరువులు సాగు చేసే రైతులారా, మీకు చేతులు జోడించి నమస్కరించి నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, ఇది వ్యర్థాలను తీసుకొని వచ్చి, కుళ్ళిపోయిన వ్యర్థాలను తీసుకొని వచ్చి ఆ చెరువుల్లో వేసి మీరు చుట్టుపక్కల గ్రామాలని ఇబ్బంది పెట్టే విధంగా, ప్రజలను ఇబ్బంది పెట్టే విధంగా చేస్తున్నారు. కాబట్టి ఇకనైనా మారండి, ఇకనైనా తెలుసుకోండి, ఒక్కసారి ఆలోచించండి మానవతా దృక్పథంతో అని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ మత్స్యశాఖ అధికారులకి కూటమి నుంచి ఒక్కటే హెచ్చరిస్తున్నా, మళ్ళీ మళ్ళీ ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో ఇలాంటివి పునరావృతం కాకుండా ప్రతి రెండు నెలలకు ఒకసారి మీరు పరిశీలించాలా, మీరు గమనించాలా, మీరు పట్టించుకోవాలా. మీరు పట్టించుకోకపోతే మేము పట్టించుకోవాల్సి వస్తుందని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నా ఈరోజు.